Welcome to TechChaitu. త్వరలో ప్రారంభం కానున్న వందే మెట్రో రైళ్లు, ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో చూద్దాము. ప్రస్తుతం దేశవ్యాప్తంగా వందే భారత్ రైళ్లు, వందే సాధారణ రైళ్లు విజయవంతంగా నడుస్తున్నాయి. ఇండియన్ రైల్వేస్ వందే స్లీపర్ ట్రైన్స్ని, వందే మెట్రో రైళ్లని పట్టాలెక్కించాలని ప్లాన్ చేస్తుంది. ప్రస్తుతానికైతే అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం జూన్ నెలలో వందే మెట్రో రైళ్లని పట్టాలెక్కించాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ వందే మెట్రో రైళ్లు వంద నుండి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న నగరాల్ని కలుపుతూ నడుస్తాయి. ఈ రైళ్లు దేశవ్యాప్తంగా ఉన్న వన్ ట్వంటీ ఫోర్ మేజర్ సిటీస్ని, చిన్న చిన్న సిటీస్ని మరియు టౌన్షిప్ ఏరియాస్ని కలుపుతూ నడపాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ వందే మెట్రో రైళ్లు వందే భారత్ రైళ్ల లాగానే maximum speed one thirty kilometres per అవర్తో ప్రయాణిస్తాయి. ఇవి కూడా కంప్లీట్ ఏసీ రైళ్లు. వీటిల్లో కూడా ఓన్లీ సీటింగ్ మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది. కానీ వందే భారత్ రైళ్ళకి ఈ వందే మెట్రో రైళ్ళకి ఉండే తేడా వచ్చేసి, వందే మెట్రో రైళ్లు చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇన్సైడ్ అంటే కూర్చోవటానికి ఉండే సీట్ల కంటే నుంచోడానికి ఎక్కువ స్పేస్ ఉంటుంది. అంటే మీరు ఇప్పుడు హైదరాబాద్ మెట్రోలో చూసుంటే అక్కడ సీట్స్ అనేవి తక్కువ ఉంటాయి, కానీ నుంచోడానికి ఎక్కువ స్పేస్ ఉంటుంది. సో దానివల్ల ఎక్కువ మంది ప్రయాణించడానికి అవకాశం ఏర్పడుతుంది. సో ఆ విధంగానే ఈ వందే మెట్రో రైళ్లు కూడా లోపల చాలా ఎక్కువ స్పేస్ని కలిగి ఉంటాయి. సో దానివల్ల ఎక్కువ మంది నుంచుని ప్రయాణించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ వందే మెట్రో రైళ్లు చాలా తక్కువ దూరమే ప్రయాణిస్తాయి కాబట్టి నుంచుని వెళ్ళడానికి కూడా పెద్ద ఇబ్బంది ఉండదు. అందుకనే మనకి ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో తిరుగుతున్న మెట్రో రైళ్లు కానివ్వండి, ఎంఎంటీఎస్ రైళ్లలో సీట్లు తక్కువ ఉంటాయి, నుంచోడానికి స్పేస్ ఎక్కువ ఉంటుంది. సో అదే కాన్సెప్ట్ ఈ వందే మెట్రో రైళ్లకు కూడా అప్లికబుల్ అవుతుంది. కానీ ఇవి కంప్లీట్గా ఏసీ రైళ్లు. సో వీటిల్లో కూడా ఆటోమేటిక్ డోర్స్ ఉంటాయి. వందే మెట్రో రైళ్లలో రిజర్వేషన్ ఫెసిలిటీ ఏమీ ఉండదు. డైరెక్ట్గా టికెట్ బుక్ చేసుకుని ట్రావెల్ చేయటమే. ఇంకా వీటిలో ఏమన్నా సీజనల్ టికెట్స్ కానివ్వండి, లేదా ఫస్ట్ క్లాస్ టికెట్స్ అలాంటివి ఏమన్నా ఇంకా అదనంగా ఉండే అవకాశం ఉంది. ఈ వందే మెట్రో రైళ్లు కూడా చూడటానికి దాదాపుగా వందే భారత్ రైళ్ల లాగానే ఉంటాయి. సో సేమ్ డిజైన్, మెయిన్గా ఇంటీరియర్ మాత్రము మారుతుంది. సో వీటికి రెండు వైపులా ఇంజిన్స్ ఉంటాయి, అంటే ఇవి సెల్ఫ్ ప్రొఫైల్డ్ ఇంజిన్స్. సో దానివల్ల లోకో రివర్సల్ అవసరం ఉండదు. దానివల్ల చాలా త్వరగా గమ్యస్థానానికి చేరుకుని మళ్ళీ తిరిగి ప్రారంభం స్టేషన్కి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే లోకో రివర్సల్ ఉండదు కాబట్టి చాలా వరకు టైం అనేది సేవ్ అవుతుంది. వీటిని మొదట్లో పన్నెండు కోచెస్తో నడపాలని ప్లాన్ చేస్తున్నారు. ప్రయాణికుల నుండి ఉండే డిమాండ్ని బట్టి ఆ కోచెస్ సంఖ్యని పదహారుకు కూడా పెంచుకోవచ్చు. వందే మెట్రో రైళ్లను ప్రవేశపెట్టడానికి గల ముఖ్య కారణం వచ్చేసి మేజర్ సిటీస్ని మైనర్ సిటీస్, టౌన్స్ని కనెక్ట్ చేస్తూ నడపాలనే ఈ వందే మెట్రో రైళ్ళని ప్రవేశపెడుతున్నారు. ఎందుకంటే చాలామంది మేజర్ సిటీస్లో ఉండే, అంటే హైదరాబాద్, బెంగళూరు, ముంబై, ఢిల్లీ, ఇవి కాకుండా ఇంకా మిగిలిన మేజర్ సిటీస్, సో ఇలాంటి సిటీస్లో అందరూ నివసించలేరు. ఎందుకంటే అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అందుకనే దగ్గరలో ఉన్న టౌన్స్, మైనర్ సిటీస్లో నివసిస్తూ చాలామంది డైలీ ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో అలా డైలీ ట్రావెల్ చేసే వాళ్ళకి చాలా సమయము ఈ ప్రయాణించడానికే పోతూ ఉంటుంది. అందువల్ల వాళ్ళు చాలా ఎర్లీగా బయలుదేరి చాలా లేట్గా ఇంటికి చేరుకుంటారు. మరియు ఆ ప్రయాణం కూడా అంత సుఖవంతంగా ఉండదు. అలాంటి ఇబ్బందులను అధిగమించడం కోసమే ఈ వందే మెట్రో రైళ్ళని తీసుకురాబోతున్నారు. ఇవి అందుబాటులోకి వస్తే ప్రయాణ సమయం చాలా తగ్గిపోతుంది. మరియు ఇవి కంప్లీట్గా ఏసీ ట్రైన్స్ కాబట్టి ప్రయాణం కూడా చాలా సుఖవంతంగా ఉంటుంది. నాన్ ఏసీ బస్సెస్లో కానివ్వండి, ట్రైన్స్లో కానివ్వండి, మీరు కూర్చుని ప్రయాణించినా కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అదే ఏసీ వాటిల్లో అయితే నుంచుని ప్రయాణించినా కూడా అంతగా ప్రయాణించినట్టు తెలియదు. సో ఇలాంటి ఇబ్బందులను అధిగమించడం కోసమే ఈ వందే మెట్రో రైళ్ళని తీసుకుని రాబోతున్నారు. ఇవి కంప్లీట్గా ఏసీ ట్రైన్స్ కాబట్టి టికెట్ ఫేర్ అనేది రెగ్యులర్గా తిరిగే ట్రైన్స్ కంటే కొంచెం ఎక్కువే ఉంటుంది. కానీ ప్రయాణ సమయం ఆదా అవుతుంది మరియు సుఖవంతమైన ప్రయాణం అందుబాటులోకి వస్తుంది. ఇంకా ఈ వందే మెట్రో రైళ్లు మన తెలుగు రాష్ట్రాల్లో ఏ నగరాల మధ్య ప్రయాణించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయంటే హైదరాబాద్ కర్నూలు, హైదరాబాద్ వరంగల్, హైదరాబాద్ కరీంనగర్, హైదరాబాద్ గుంటూరు, హైదరాబాద్ విజయవాడ, విజయవాడ కాకినాడ, విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి, చెన్నై. సో ఇలాంటి నగరాలను కలుపుతూ నడపడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే తిరుపతి చెన్నై మధ్య ప్రపోజల్ కూడా ఉంది. సో మిగతా నగరాలకు సంబంధించి ఇంకా ప్రపోజల్స్ ఉన్నాయా లేదా అన్న దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే లేదు. తిరుపతి చెన్నై మధ్య అయితే ప్రపోజ్ చేశారు అని అంటున్నారు. వీటిలో కొన్ని రూట్లు రెండు వందల యాభై కంటే ఎక్కువ దూరమే ఉంటాయి. కానీ మ్యాక్సిమం ఒక మూడు వందల కంటే తక్కువే ఉంటాయి. సో అందువల్ల ఈ మెట్రో రైళ్లను నడపడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ వందే మెట్రో రైళ్ల పైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Have a great day.